మీకు అందరికీ తెలుసు, ఈ రోజు మార్పు మార్పు అంటే మన ఆడబిడ్డలు ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుంటే కొంతమంది ఓట్లేసిండ్రు. రెండు వేల పెన్షన్ నాలుగు వేల పెన్షన్ తీస్తే మన అవ్వలు అయ్యలు పెద్దోళ్ళు ఓటు వేసిండ్రు. కళ్యాణ లక్ష్మి మనం లక్ష రూపాయలు ఇస్తామంటే తులం బంగారం అని చెప్పిన అవన్నీ విషయాలు కూడా హరీష్ గారు మీకు వివరిస్తారు. నేను చెప్పదలుచుకున్నాను రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నాను. నేను karimnagar ఎంపీగా ఐదు సంవత్సరాలు, మోడీ గారు పది సంవత్సరాలు ఎంపీ ప్రధానమంత్రి ఉంటే నేను ఐదేళ్ళు ఎంపీగా ఉన్నాను, ఐదేళ్ళు బండి సంజయ్ గారు ఎంపీగా ఉన్నారు. నేనున్నప్పుడు karimnagar నగరానికి వెయ్యి కోట్ల వరకు వచ్చి అలా స్మార్ట్ సిటీ చేపించిన. karimnagar నుండి హైదరాబాద్ కు రైలు పోవాలంటే మన పెద్దలు కూడా పూర్వపు ఎంపీలు కూడా కొట్లాడిండ్రు. కానీ నేను ఎంపీ అయిన తర్వాత ఇలా karimnagar, వేములవాడ, సిరిసిల్ల, సిద్దిపేట, కొమరవెల్లి, గజ్వేలు, మనోహరాబాదు, మేడ్చెల్లు, అల్వాలు, సికింద్రాబాద్ కు రైల్వే లైన్ వేపించిన. మన హరీష్ గారు నియోజకవర్గం సిద్దిపేట దాకా రైలు వస్తుంది రోజుకు రెండు సార్లు. ఇంకా సిద్దిపేట నుండి సిరిసిల్లకైతుంది, సిరిసిల్ల మీదకి వేములవాడ పోవాలంటే మిడ్ మానేరు మీద రెండు కిలోమీటర్లు నీళ్ళలో పోవాలి, అది కొంత ఆలస్యం అవుతుంది, ఓ ఏడాది పడుతుంది. వచ్చే రెండేళ్ల లోపల karimnagar రైలు ఎక్కితే అక్కడ దాకా పోయేటట్టు చేసిన. ఒక గది ఎంపీ పని చేయాలంటే జాతీయ రహదారులు కోసం ఇలా కొట్లాడి తెచ్చిన మన రాజీవ్ రహదారి మీకు తెలుసు, అది పావు నడకలాగుంటది వంకర టింకర. అది పార్లమెంట్ లో మాట్లాడి నితిన్ గడ్కరీ దగ్గర ఒప్పించిన హరీష్ గారు ఆ రోజు వస్తే నేను వీరు మరి నితిన్ గడ్కరీ గారు కలిసినాం, ఒప్పించిన. ఈ ఐదేళ్లు బండి సంజయ్ గారు గెలిచిండ్రు, దాని గురించి అది పట్టించుకోలేదు. ఎన్ని యాక్సిడెంట్ అయితే రాజీవ్ రహదారి మీద గిది సొయ్యి ఉండాలి, ప్రజల సమస్యల కోసం పరిష్కరించే ఆలోచన ఉండాలి. ఇంకా ఏమనంటే మతము లేకపోతే కులం అని చెప్పి మాట్లాడతాడు. పోనీ ఆ గుడికైనా ఒక రూపాయి తీసుకొచ్చినావా? తీసుకురాలేదు. మన బెజ్జంకిలో లక్ష్మీనరసింహస్వామి గుడి ఉన్నది, ఒక్క రూపాయలు తీసుకొచ్చినావా బండి సంజయ్ గారు? లేదు. ఇదే కాదు, కొండ గట్టున్నది మన వేములవాడ దేవస్థానం ఉన్నది, తీసుకొచ్చినవా? తెలీదు. ఒక బడి మన తల్లులు ఉంటారు ఇక్కడ, నా బిడ్డ నవోదయ విద్యాలయం చదువుకోవాలని ఆశ ఉంటది మన తల్లిదండ్రులకి. ప్రతి జిల్లాకి ఒక నవోదయ విద్యాలయం ఉండాలి. kcr గారు కొత్త జిల్లాలు వేసి ఇరవై మూడు నవోదయ విద్యాలయాలు కావాలని చెప్పి నేను పార్లమెంట్ లో మాట్లాడినా, kcr గారు వస్తే ప్రధానమంత్రి గారితో కూడా మాట్లాడాం. చాలా సార్లు రాష్ట్ర మంత్రులు హరీష్ గారు కానీ, లేకపోతే ఆనాటి మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు కానివ్వండి, లేదా కేటీ రామారావు గారు కానివ్వండి, ప్రశాంత్ రెడ్డి గారు కానీ, శ్రీనివాస్ యాదవ్ గారు కానీ, శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, ఎవరొచ్చినా వాళ్ళ వెంబడి తీసుకొని మంత్రుల చుట్టూ తిరిగి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసాం. ఎలా గోదావరి నది, కృష్ణానది ప్రాజెక్టు అనుమతులు తీసుకొచ్చిన నేను. కరెంటు ఉత్పత్తి అలా ఇరవై నాలుగు గంటలు మీకు కరెంటు వస్తుందంటే కొత్తగా ఉత్పత్తి చేసేటువంటి విద్యుత్ కేంద్రాల అనుమతులు, దానికి కావలసినటువంటి డబ్బులు కూడా నేను ఎంబడిబడి ఢిల్లీలో చేసిన. దురదృష్టవశాత్తు ఐదేళ్ల కింద మరి బండి సంజయ్ గారు తిరిగి ఏదో మాటలు చెప్పి, మోడీ గారి పేరు చెప్పి ఓట్లు దండుకొని ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉండి ఐదు రూపాయలు కూడా ఇలా తీసుకురాలేదు మన karimnagar పార్లమెంటు నియోజకవర్గానికి. మిత్రులారా, మీరు నన్ను గెలిపించండి తప్పనిసరిగా. ఈ రోజు గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు చెప్తున్నారు, హరీష్ గారు చెప్తారు మీకు, ఓటర్ మహాశయులు ఏ గ్రామానికి పోయినా నేను కూడా మార్పని మేము తప్పు చేసామయ్యా, ఈసారి కారు గుర్తుగా ఓటు వేస్తామని చెప్తున్నారు. నాకు చాలా విశ్వాసం ఉన్నది, మీరందరూ కూడా కష్టపడి నన్ను గెలిపించిన తర్వాత నేను ఢిల్లీలో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ముందు వరుసలో ఉంటాయని చెప్తున్నాను.
చెప్పేసి ప్రజలందరినీ.
మన karimnagar జిల్లాని అభివృద్ధి చేయడానికి నా వంతు కర్తవ్యాన్ని నేను నిర్వహిస్తానని చెప్తున్నాను, మీకు హామీ ఇస్తున్నాను. ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, చదువుకొని నిరుద్యోగులాగా ఉన్నాము. ఇలా హైదరాబాద్ నగరంలో వేరే రాష్ట్రంలో ముప్పై లక్షల మంది పనిచేస్తున్నారు. వేరే రాష్ట్రం వాళ్ళు ఎందుకు పనిచేస్తున్నారంటే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. మన పిల్లలకి దురదృష్టవశాత్తు నైపుణ్య కేంద్రాలు కేంద్ర ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెడితే దురదృష్టవశాత్తు ఇలాంటి ఎంపీలు గెలిచి ఒక్కటి కూడా పట్టుకురాలేదు మన రాష్ట్రానికి. నేను గెలిచిన తర్వాత నేను ఏ ప్రభుత్వం వచ్చినా ఢిల్లీలో వాళ్ళ దగ్గరికి తిరిగి అవన్నీ తీసుకొచ్చి మన యువకుల్ని రేపు నిరుద్యోగ యువక యువకులు కాకుండా చేసి ఉద్యోగాలు వచ్చే అవకాశాల్ని వెతుక్కుంటూ అటు ఇటు తిరగకుండా చేసి మంచి అవకాశాలు వచ్చే విధంగా నేను చేస్తానని హామీస్తూ చివరిగా ఒకటి చెప్పి హామీ ఇచ్చి ముగిస్తా. నేను నేను రెండు వేల పంతొమ్మిదిలో కాదు రెండు వేల ఒకటి నుండి గులాబీ జెండా వేసుకొని తిరుగుతున్నాను. నేను వకీల్గా న్యాయవాది వృత్తి హైకోర్టులో ప్రాక్టీస్ చేసేదాన్ని వదిలిపెట్టి kcr గారి పిలుపు కోసం నేను తెలంగాణ ఉద్యమంలో గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ఓటమి అయినా కూడా నేను ఎక్కడికి పోలేదు, ఇక్కడే ఉన్నా karimnagar నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకుంటున్నా.
మరి అందుకోసమే మీకు అందుబాటులో ఉంటా, ఏ సమస్య అయినా పరిష్కారం చేసుకుందాం అందరం కలిసి. కాబట్టి దయచేసి మిత్రులారా, మీరు కారు గుర్తుపై ఓటేసి తెలంగాణ గొంతు పార్లమెంట్ లో ఉండే విధంగా మీరు నిర్ణయం తీసుకుంటారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఆగు ఆగు బిడ్డ, ప్లీజ్ ప్లీజ్, మహిళలకు లేట్ అవుతుంది, ఆగుండ్రా బిడ్డ. నేను ఎక్కువ టైం తీసుకోను, వచ్చుడే లేట్ వచ్చి ఇంకా ఎక్కువ తిప్పల పెట్టు నాకు కూడా ఇష్టం లేదు. ఆగురా, నేను దండం పెడతా. అయితే.